సిద్ధంగా ఉన్నాము. అయితే కార్యక్రమము జరిగేటువంటి పని, మనం చేస్తున్నటువంటి ఈ భగవత్ కార్యము ప్రయోజనం ఏంటంటే, ఇది మనమంతా బాగుండాలి, మనమంతా ఒక
జై భరత మాతాకి జై, భూమాతాకి.
సంత 1 గంట లోపల సంత పూర్తి చేసుకోండి. ఆ తర్వాత భోజన వ్యవస్థ ఇవన్నీ పూర్తి చేసుకోండి. అందరూ కూడా ఇళ్ళకు బీగాలు వేసి రావాలి. ఇంట్లో ఉండే అందరూ కూడా తల్లులు, పిల్లలు ఎవరైతే ఉండే పిల్లలు అందరినీ భాగస్వాములు చేయండి. అందరూ పాలు పంచుకోవాలి. ఏదైనా మా ఆయన పోతున్నాడు, లేకుండా మా ఆవిడ పోయిందని ఇంటి ఆయన ఇంకో చోటు ఆడ కూర్చొని బాధగాని కొట్టుకుంటూ, టీ తాకుంటూ, ఏదో సరదా సిగరెట్ కాల్చుకుంటూ కూర్చుంటే ఇంకా మనం దేశాన్ని గురించి ఎప్పుడు ఆలోచన చేస్తాము? ఏ రకంగా మీరు పని చేసినట్టు అవుతుంది? కాబట్టి దయచేసి ఆత్మీయ హిందూ బంధువులారా, నేను కోరుకుంటున్నది ఏంటంటే, ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు రోజు చేసేటివి కాదు, రోజు చేయలేము కూడా. ఇప్పుడు దాదాపు ఆ కార్యక్రమం చేయడానికి 2 లక్షల రూపాయల పైన ఖర్చు అవుతుంది. దీన్ని ఎవరిని మిమ్మల్ని ఏం మేము అడగటం లేదు. ఎవరు ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కడ డబ్బుల ప్రస్తావన తీసుకురాం. ఎవరి శక్తి ఉన్నంత వరకు ఈ ప్రయత్నంలో అందరినీ కలిపేటువంటి